Hello viewers, this is Keerthana from Politikos. చాలా కాలంగా మనం చూసుకుంటున్నాము, ఆక్రమణలకు గురైన చెరువులన్నింటినీ కూడా ఎవరైతే కబ్జాదారులు కబ్జా చేస్తున్నారో వాటిపైన హైడ్రా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. అయితే ప్రస్తుతం మనం ఉప్పల్లోని నల్ల చెరువు దగ్గర ఉన్నాము. దీని విస్తీర్ణత కనుక చూసుకుంటే రెండు వందల ఐదు ఎకరాలు ఉండేది గతంలో. అయితే ఇప్పుడు తొంభై శాతం వరకు కూడా మొత్తం కబ్జాకారులంతా దాన్ని కబ్జా చేసుకున్నారనే చెప్పొచ్చు. ప్రస్తుతం ఇది కేవలం యాభై ఎకరాలకు మాత్రమే మిగిలింది. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూసుకుంటున్నాము. ఒకప్పుడు తాగునీటి కోసం ఉపయోగించే ఈ చెరువు నీరు ఏదైతే ఉందో ఇప్పుడు అంతా కూడా కలుషితం అయి ఉంది. ఆ పక్కనే మనం చూసుకుంటే నాలాల మధ్యలో వాటర్ అంతా వెళ్తుంది. పెద్ద క్రెయిన్ ద్వారా అక్కడ ఉన్న చెత్త అదంతా కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. కాకపోతే నాలల్లో ఉన్న వాటర్ అంతా కూడా అక్కడ కలిసి వెళ్ళిపోతుందనే చెప్పొచ్చు. ఇది మాత్రమే కాకుండా సున్నా పాయింట్ ఎనిమిది మూడు రెండు వాస్తవ విస్తీర్ణత కలిగిన ప్రదేశం ఇది అని చెప్పొచ్చు నల్ల చెరువు అనేది గతంలో. ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే సున్నా పాయింట్ రెండు సున్నా ఎనిమిది చదరపు కిలోమీటర్లు ఉంది. గతంలో సున్నా పాయింట్ ఎనిమిది మూడు రెండు చదరపు కిలోమీటర్ల వరకు ఉండేది. ఇవి రెండు పోంగా అంటే జనరల్గా ఇప్పుడు మిగిలింది మనం చూసుకున్నట్లయితే సున్నా పాయింట్ రెండు సున్నా ఎనిమిది చదరపు కిలోమీటర్లు మాత్రమే. అంటే మొత్తము కబ్జా గురైనటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఈ చెరువులో అది మొత్తంగా చూసుకుంటే సున్నా పాయింట్ ఆరు రెండు నాలుగు చదరపు కిలోమీటర్లు అని చెప్పొచ్చు. ఇవి మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఇల్లు కానివ్వండి ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేసింది అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న స్థానికులతో మనం మాట్లాడే ప్రయత్నం చేశాము, కానీ వారెవరూ కూడా అంటే కెమెరా ముందుకు వచ్చే మాట్లాడే సాహసం అయితే చేయట్లేదు అని చెప్పొచ్చు. సర్వే నంబర్ ప్రకారం చూసుకుంటే ఈ నల్ల చెరువు అన్నది నూట యాభై సర్వేలో ఉంది. One forty six one forty seven survey number ప్రకారం ఈ చుట్టుపక్కల ఉన్న ఇల్లులు చూడండి, మన విజువల్స్లో చూసుకుంటున్నాం. నాకు బ్యాక్ సైడ్ ఉన్న చెరువులు ఇల్లు అంటే ఇల్లులు ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా one forty six one forty seven survey కిందికే వచ్చాయి. మరి హైడ్రా దీనికి ఏం చెప్పబోతుంది అంటే ఇంత కబ్జాకు గురైన స్థలంలో అక్రమంగా వెలిసిన బిల్డింగ్స్ పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో కూడా తెలుసుకుందాము. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from Nalla Cheruvu, Uppal.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.